అలనాటి అందాల నటి jayamalini ఒక ఊళ్ళో నాట్య ప్రదర్శనకి ఇచ్చారు. అయితే అది సినిమా నాట్యం కాదు. వెనుక వరుసల్లో కూర్చున్న వాళ్ళంతా ఆ నాట్యం అక్కర్లేదని గోల చేశారు. దీంతో jayamalini తన రూమ్కి వెళ్ళిపోయింది. అది గమనించిన జనం అక్కడికి పరిగెత్తారు. అంతలో ఒక ఆయన జనం మధ్యలో దూరి కేకలు వేస్తూ కత్తి తీశాడు. ఎవరు ముందుకు రాకండి, నేను jayamalini రూమ్కి వెళ్తాను, వెనకాల వచ్చారా పొడిచి చంపేస్తాను అంటూ jayamalini ఉన్న గదిలోకి చొచ్చుకుపోయాడు. jayamalini చుట్టూ ఉన్న వాళ్ళు అదిరిపోయి కేకలు వేశారు. ఏం భయం లేదు, ఎవరిని ఏమీ చేయను. jayamalini గారు, మిమ్మల్ని బాగా దగ్గరగా చూడాలన్న కోరికతో కత్తి తీసుకొచ్చి జనాల్ని అదుపులో పెట్టాను, కొంచెం నా దగ్గరగా రండి. చూశాను చాలు అని మళ్ళీ కత్తి ఊపుకుంటూ వెళ్ళిపోయాడు. అంతలో పోలీసులు ప్రదర్శన ఏర్పాటు చేసిన వాళ్ళు వచ్చి జనాల్ని పంపించేసి jayamaliniని నిదానంగా దొడ్డిదారిన తీసుకువెళ్ళి కారు ఎక్కించారు. అంతే, ఆ తర్వాత ఎప్పుడు ఏ ఊరు వెళ్ళలేదు, ప్రదర్శనలు ఇవ్వలేదు. షూటింగ్ స్టూడియోలో ఉంటేనే మాత్రం ఒప్పుకునేదాన్ని అంటూ ఓ సందర్భంలో jayamalini చెప్పుకొచ్చింది. ఒకప్పుడు jayamalini తన డ్యాన్సులతో అందాలతో ఎంతగా అలరించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.